అందులో ట్రై చేయకపోవడానికి కారణం ఏంటి?
అంటే స్టార్టింగ్లో మనకి జూనియర్ డ్రామా కంపెనీ చేసేటప్పుడు మాకు మీరు ట్రై చేయండి, మీ పాపకి తప్పకుండా అవకాశం వస్తుంది అంటే ఆడిషన్కి రమ్మని చెప్పారు.
ఓకే.
ఇప్పుడు నేను చాలా ఆలోచించాను, మనం వెళ్తే సెలెక్ట్ అవుతామా లేదా, ఎందుకంటే ఎక్కడో శ్రీకాకుళం మాది, హైదరాబాద్లో అంటే డబ్బులతో కూడిన పని, అంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకేమైనా డబ్బులు సరిపోకపోయినా ఇబ్బంది పడాల్సి వస్తుంది అని ఇంకోసారి ట్రై చేస్తాలే అని ఆలోచనల మేరకు చాలా రోజులు బట్టి ఈ వీడియోలు చేయడం చూసి దార్వి స్టూడియో వారు మాకు మెసేజ్ పెట్టారు.
అవును అవును. వావ్.
పెట్టడం వల్ల ఆయన కొంచెం ధైర్యం వచ్చింది. నాతో మాట్లాడారు కూడాను, మీరు శ్రీకాకుళంలో ఉంటే అవకాశాలు మీ దగ్గరికి రావు, మీరే అవకాశాల కోసం ఎదురు చూడడం కాదు, మీరు అవకాశాల కోసం వెళ్ళాలి, తిరగాలి, ఒకసారి హైదరాబాద్ వెళ్ళి అడుగు పెట్టండి, మీకు అవకాశాలు వస్తాయంటే అప్పుడు ఆలోచించడం మొదలుపెట్టా. ఈ అవకాశం దార్వి స్టూడియో వారు మనకి ఫోన్లో మాట్లాడి హైదరాబాదు పిలిపించి మనకి ఇంటర్వ్యూ చేస్తామంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఎక్కడో శ్రీకాకుళం నుంచి వచ్చి మేము హైదరాబాద్లో ఇంటర్వ్యూ చేస్తామంటే మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది.
అవును.
ఎప్పుడైతే దార్వి స్టూడియో వారు మాకు ఈ మాట చెప్పారో చాలా ధైర్యం అనిపించింది. వెంటనే హైదరాబాదు 2 డేస్లోనే రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్టూడియోలో ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత అన్ని స్టూడియోలో కూడా మాకు అవకాశం వచ్చింది.
వావ్.
అందుకు దీని ద్వారా ఈ స్టూడియోకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much.